అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నా దగ్గర నాలుగు మంచాలు ఉన్నాయండి. నవ్వారు మంచాలు అంటారు కదా, అవి ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో అంటే నేను నాకు పెళ్ళైన కొత్త నుంచి ఉన్నాయి అవి. పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది, పదో ఏడు జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకా రెండు నెలలకి పది సంవత్సరాలు నిండిపోతాయి. అప్పుడే పదేళ్ళు అయిపోయిందా అనిపిస్తుంది. సరే, విషయానికి వస్తే ఇదేమో పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్నా. ఇదేమో ఇంకో చిన్న మంచం, అది కూడా చూపిస్తా. వీటిని నవారు అల్లుకుంటున్నాం. అయితే నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా మా నాన్నగారిని, నాన్న నులక మంచం నాన్న కల్లించుకుంటాను అంటే, మా నాన్నగారు ఏమంటారంటే, అమ్మ ఒక్క నూలు తెగినా కూడా అది మీరు తర్వాత దాన్ని అది ఇబ్బంది అయిద్ది, వేలాడుతూ ఉంటాయి కిందకి, బాగుండదులే అని ఆయన నెట్టుకుంటూ వచ్చేసారు. అయితే ఇప్పుడు మేమున్న ఊర్లో మీరు ఎక్కడండి ఉండేదని అడుగుతున్నారు. మేము చిలకలూరుపేట పక్కన ఒక చిన్న గ్రామంలో ఉంటామండి. కొంచెం సెక్యూరిటీ రీజన్స్ రీత్యా నేను ఆ ఊరి పేరు వరకు అయితే చెప్పట్లేదు, ఏమనుకోకండి. ఆ ఊర్లో ఒక ఆయన ఉన్నారు అని తెలిసిందనమాట. తెలిస్తే ఇంకా వెంటనే వెళ్ళి నులక నులక మంచము, నూలు మంచం రెండండి. ఇదేమో ఈయన తీస్తున్నదేమో కాళ్ళకట్ట తాడు, ఇది కూడా నులకే, కాకపోతే ఆ తాడు కొంచెం లావుగా ఉంటుంది అనమాట కాళ్ళకట్టకి. ముందు కాళ్ళకట్ట అల్లుతారంట. నేనైతే చిన్నప్పుడు మంచమే చూశాను, మా తాతయ్య గారు అల్లేటప్పుడు చూసిన చిన్న అట్లా గుర్తు అంతేగాని బాగా అయితే నేను కొంచెం పెద్ద అయ్యేటప్పటికి నవ్వారు మంచాలు ప్రత్యక్షం అయిపోయినాయి. అమ్మమ్మ దగ్గర ఉన్నప్పుడు మాత్రం బాగా గుర్తు అనమాట. నులక మంచాలే ఉండేవి. తాతయ్య ఒక మంచం మీద మడత మంచం మీద పడుకుంటే నేను అమ్మమ్మ బయట నులక మంచంలో పడుకునే వాళ్ళమే. నేను అమ్మమ్మ పొట్ట మీద పడుకునేదాన్ని. అట్లా బాగా గుర్తు ఆ మంచం, మేమిద్దరం పడుకోవటము. ఇంకా దీనికి తెల్లది అల్లిస్తున్నాను. రెండు రకాలు ఉన్నాయి. కొంచెం ఇలా బిస్కెట్ కలర్ తాడు ఒకటి, అదేమో నులక, తెల్లగా ఉండేదేమో నూలు. అయితే ఈ పెద్ద మంచం మాత్రం నేను చెప్పానుగా అక్కడ నుంచి తెచ్చుకున్నాను అని చెప్పేసి, మా తాతయ్య గారి హయాంలో అంట అది. అది పా బాగా పాత పడిపోయింది. అయినా కూడా ఎప్పుడైనా పాతవే మధుర జ్ఞాపకాలు కదా. నాకు అట్లా చెక్క కానీ ఇత్తడి రాగి వింటేజ్ లాగా ఉంటాయి చూసారా, అవి నాకు చాలా ఇష్టం. అవి పాత పడిపోతేనే దానిలో అందం ఉంటుంది అనమాట.
అందుకని నేను తెచ్చుకుంటాను. చూడండి, ఈ తాడు ఇలా ఉంది. ఫస్ట్ ఇది కడుతున్నారు. ఇది కట్టుకొని ఆ కర్ర పెట్టుకోవాలంట. నాకైతే నేను డైరెక్ట్గా చూసినా కూడా నాకు పెద్దగా అర్థం కాలేదండి, కానీ నేర్చుకోవాలి ఇలాంటి విద్యలు. ఈ విద్యలు చాలా గొప్పవి. మనం అనుకుంటున్నాం ఇప్పుడు చదువే గొప్పదని, అసలు ఇది ఎంత టాలెంట్ చూడండి. ఇక్కడ ఈ మూలన కట్టుకొని ఇంకా దాన్ని ఇలా వేస్తున్నాడు చూడండి. నేను వీడియో ఎందుకు తీసి పెట్టుకున్నానంటే నేను నేర్చుకోవాలి అని చెప్పేసి పెట్టుకున్నాను. ఇవి అటువైపు ఐదు, ఇటువైపు ఐదు, అటువైపు నాలుగు, మూడు మూడు, మధ్యలో ఒకటి ఉంది, అటు మూడు ఇటు మూడు, ఇది అటు నాలుగు ఇటు నాలుగు, వాటిని అలా గట్టిగా కట్టేసేస్తారంట. నాలుగు నాలుగు ఉన్నాయి, వాటిని అక్కడ కట్టేసి అక్కడి నుంచి అల్లుకుంటారు. ఆ మంచం కొంచెం నెర్రొచ్చింది, దానికి కూడా నేను సువ్వ చుట్టించుకున్నాను అనమాట. మంచం గట్టిగానే ఉంది, అది ఊడిపోకుండా ఉండటానికని నేను అలా చుట్టించుకున్నాను. దానికి ఇంకా అల్లటం మొదలు పెట్టేసేసారు. అయితే దీనికి వార్నిష్ వేస్తే బాగుండేది అని నాకు సలహా ఇచ్చారు. అప్పుడు ప్రస్తుతానికి లేదండి, నాకు అల్లే అతను ఉన్నాడు అని తెలిసింది. మనము కొన్ని సంవత్సరాల నుంచి ఒక విషయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఆ ఆనందమే వేరు కదా. ఇంకా నేను ఇది ఎక్కడ తీసుకున్నారు నులక ఊలు అని అడుగుతున్నారు. నేను చిలకలూరుపేటలో తీసుకున్నానండి. అక్కడ అడిగితే మనకు కొట్లు చెప్తారు, మీకు ఎక్కడైనా చిలకలూరుపేట దగ్గరగా ఉంటే. పెద్ద ఖరీదు కూడా ఏం అవ్వలేదండి, నవారు అంత ఖరీదు కూడా అవ్వలేదు, తక్కువ రేట్లే ఉన్నాయి. నేను ఇంకా ఈ కాలంలో ఎక్కువ అవుతాయేమో అని అనుకున్నాను, కానీ పెద్దగా ఖరీదు అవ్వలేదు. నాకు అన్ని మంచాలకు కలిపి పన్నెండు వందలు ఏమో ఇవి మెటీరియల్ తెచ్చుకోవడానికి అయినట్టుంది. అల్లించుకోవడానికి మాత్రం అతనికి నేను రోజువారీ కూలి ఏడు వందలు తీసుకున్నాడు నా దగ్గర, ఏడు వందలు తీసుకున్నాడు. మామూలుగా బయట అతనికి అంత ఉండకపోవచ్చు. సరే, నాకు నచ్చిన పని కాబట్టి నేను దాని గురించి ఏమీ అతన్ని అడగలేదు. అతను అడిగాడు, ఇచ్చాను. కానీ ఒక్క రోజులోనే అయిపోయిందా అంటే అయిపోలేదండి, అల్లలేరు ఒక్క రోజులో, వేళ్ళు నొప్పులు వస్తాయంట. వెనకట్లో అయితే మంచం అల్లితే అన్నం పెట్టి పంపించేవాళ్ళంట, అన్నం తిని వెళ్ళేవాళ్ళంట ఇంట్లో. ఇప్పుడు అలా కాదు కదా. నేను అల్లిన తర్వాత అతనికి డబ్బులు, అతనికి మన ఇంట్లోనే భోజనం కూడా పెట్టేసేసి నేను ఇచ్చాను. ఇదిగో ఇట్లా అల్లేస్తున్నారు. అల్లేదాన్ని కాళ్ళకట్ట మళ్ళీ వేసుకుంటున్నాడు అనమాట. ఎప్పుడన్నా మనకి లూజ్ అయ్యి కొంచెం ఉయ్యాలలాగా లోపలికి వెళ్ళిపోయిందంటే కాళ్ళకట్ట తీసేసి కొంచెం టైట్గా లాక్కుంటే సరిపోయిద్ది. దీనికల్లా మనకి ప్రికాషన్స్ ఏంటంటే, ఇలా తెల్లగా ఊలుతో అల్లించుకున్న దానికి పద్దాక తీసి అల్లించుకునేది కాదు కాబట్టి నవారులాగా మనం ఉతుక్కొని దానిపైన ఏదన్నా క్లాత్, వెనకట్లో చాలామంది కట్టేవాళ్ళు కదా, ఒక సన్నటి పల్చటి దుప్పటి అలాంటిది వేసి కట్టుకొని మనము వేసుకోవాలి. ఇంకొకటి, ఇంట్లో ఎలుకలు ఉంటే మాత్రం డేంజరే. నా దగ్గర నేను ఇల్లు ఇది మొదలుపెట్టిన కొత్తల్లో ఇంటికి సరిగ్గా తలుపులు అవి కూడా లేనప్పుడు నవ్వారు మంచాలను మాత్రం చక్కగా ఎలుకలు కొట్టేసినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంట్లో ఎలుకలు తగ్గినాయి, అసలు పూర్తిగా లేవని చెప్పలేను, ఎందుకంటే మనదంతా వేరుశనగ పప్పులు, కొబ్బరి ఇవి అవి ఉంటాయి కాబట్టి. ఇంకా ఇది ఈ కలర్ది. ఇది నేను పిల్లలకి కొంచెం రఫ్ అండ్ టఫ్గా, ఇవి పెద్ద మంచాలు కూడా ఖరీదైనవి ఏం కాదండి. రెండు మంచాలు ఇవి కొన్నాను, నేను కొన్నాను. ఒక్కొక్క మంచం రెండు వేల ఐదు వందలు ఎంత పడిందనమాట. అయితే ఈ మంచాలకి వేదాంశ వేదిక పడుకుంటారని చెప్పి, కానీ నేను వేదాంశ వేదికని ఆ మంచం మీద అలవాటు చేయడానికి కూడా అసలు ఫస్ట్ వాళ్ళు ఏమన్నారో తెలుసా, అమ్మ లైట్గా గుచ్చుకుంటుంది, నాకు ఈ మంచం ఒత్తుకుంటుంది అలా అన్నారు. ఎందుకంటే ఎన్ని రోజులు వాళ్ళు బెడ్లు అలాగే నవ్వారు మంచాలకి అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి. పిల్లల్ని చిన్నతనంలోనే దేని నుంచి అయినా మనం మార్చవచ్చు, కానీ కొంచెం పెద్దయినా సరే వాళ్ళ వాళ్ళ అలవాట్లను మార్చడం చాలా కష్టం. కాకపోతే ఇప్పుడు చక్కగా పడుకుంటున్నారు. నేను ముందుగా చెప్తానన్నమాట, దీనిలో మంచి ఏంటి చెడేంటి, దీని మీదే పడుకోవాలమ్మా అని చెప్పేటప్పటికి ఇప్పుడు వాళ్ళు ఆ రోజు వేరుగా ఉన్నారు, ఈరోజు మనం దీని మీదే పడుకోవాలి అని. ముగ్గురికి మూడు మంచాలు, వర్షాకి ఒక బుడ్డి మంచం ఉంది, వాళ్ళిద్దరికి అలాంటి మంచాలు రెండు ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కడ అలా మంచాలు అల్లుతూ ఉన్నారు. అది మూడో రోజు ఆ మంచం, నాలుగు మంచాలు మూడు రోజులు అల్లాడు అతను, మూడు రోజులు అల్లినట్టున్నాడు. ఇప్పుడు నేను చూపించినవి ఏంటంటే గుమ్మడి విత్తనాలు పెట్టానన్నమాట. పెడితే అవి వచ్చాయి. ఈ మొక్క ఏందో మీకు ఎవరికైనా తెలుసా? దీన్ని నేను వాకింగ్కి వెళ్ళినప్పుడు దాని నిండా ఆ కలర్ పువ్వులు కనిపిస్తే పీక్కొని వచ్చి పెట్టానన్నమాట. పెడితే చక్కగా బతికింది. తర్వాత వర్షం పడింది, వర్షం పడేటప్పటికి పట్టించుకోపోయినా బతికింది. నేను కేవలం ఆ పువ్వులు గుత్తులుగా కాసేటప్పటికి మొక్క పేరైతే నాకు తెలియదు, తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా కూరగాయలు అవి ఉన్నాయి, కోసుకొని వెళ్దామని చెప్పేసి తోటలోకి వచ్చాను. అలాగే ఇవి పెద్ద గుమ్మడి, నేను ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను కదా, మొక్క నాన్నగారు పంపించారని. ఆ విత్తనాన్ని నేను వర్ష ఇద్దరం నాటాము. నాటితే నేను నాటిన దానిలో వచ్చినాయి. ఇంకా ఇవన్నీ ఆ గుమ్మడి మొక్కని తీసుకొచ్చి ఇక్కడ పక్కన నాటుతున్నాను. ఇప్పుడైతే పెద్దది కూడా అయిందండి, ఈసారి వీడియోస్లో నేను చూపిస్తా. కొంగలు చూసారా ఎంత చక్కగా ఎలాగా వరుసగా చూడండి, తెల్లగా ఆకాశంలో కలిసిపోయినాయి. ఒక్కసారి ఎగురుతూ ఏదైనా సౌండ్ వస్తే అప్పుడైతే ఎంత అందంగా ఉంటుందో అసలు ఆ పచ్చదనంలో అది. ఇది వచ్చేసి ఇంకా తర్వాత రోజు నాకు ఇలా పచ్చగా నేను నుంచున్న దగ్గర నాకు చుట్టూ పచ్చగా ఉండాలంటే భలే ఇష్టం అనమాట. అలా ఉంటే ఇష్టము. ఎందుకు ఆ పచ్చదనం లేకపోతే నాకు చాలా లైఫ్లో ఏమీ లేదు, ఏంటి అలా అనిపిస్తుంది నాకు. అదొక ఏమంటారు, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతారు చూసారా, అలా అనమాట. కనీసం టీ కాఫీలు కూడా నాకు అలవాటు లేదు, కానీ నాకు ఎందుకో ప్రకృతి అలవాటు అండి. అలా ప్రకృతిలో ఉంటే నాకు చాలు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా. మట్టిని చెట్టుని చూశానంటే చాలు నాకు. అలా మట్టిలోనే కూర్చొని మట్టిని స్పృశించి మట్టి మీద నడిచి నేను ఏంటో అదొక ఆనందము, ఎందుకు అనేది నాకు తెలియదు.
ఇంకా వంట చేసుకోవడం కోసమని కూర కోసం పాలకూర ఉంది. ఇలా చెట్లు చిన్న చిన్న మొక్కలు అవి వచ్చేటప్పుడు కోళ్ళు బాగా తినేస్తున్నాయి, ఏదైనా మనం చెట్టు విత్తనం పెట్టినా లేకపోతే ఇట్లా. అందుకని దీనికి ఇలా ఫెన్సింగ్ వేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఓ పక్కనేమో మెంతి కూర వేసుకుంటున్నాను, ఇదంతానేమో పాలకూర. కొంచెం పురుగు తింటదండి, ఎందుకంటే నేను పురుగు మందులు వేయను కాబట్టి కొంచెం ఎక్కువ పురుగు తిన్నదాన్ని తీసేసి మనం ఫ్రెష్గా ఉన్నది కోసుకుంటాం. అందువల్ల కంటే మనకంటే పురుగు ఎంత తెలివిగలదో చూసారా. పురుగు మందు కొడితే పురుగు అంటుకోదు, మనం మాత్రం పురుగు మందు కొట్టిన ఫ్రెష్గా ఉన్న ఆకును మాత్రమే తింటాము. ఎంత అజ్ఞానమో కదా అనిపిస్తుంది నాకు అది ఆలోచించినప్పుడు. కొంతమంది కొనేవాళ్ళు వాళ్ళు ఏంటి అంత పురుగు కొట్టేసింది ఇది వద్దు అంటారు. అసలు అది పురుగు కొట్టిందంటే పురుగు మందు చల్లలేదు అని దాని అర్థం. మనం పురుగు మందు చల్లంది తినాలి కదా, కానీ పురుగుకి తెలుసు అంత చదువుకోలేదు, దానికి అంత బుర్ర లేదు, నేను పురుగు మందు కొడితే తింటే అది నాకు హాని అని. కానీ మనకు మాత్రం తెలియదు అనమాట, పురుగు మందు కొట్టింది తింటే అది మనకి హాని అని మనకు తెలియదు, మనం మాత్రం తినేస్తాం. ఎప్పుడన్నా పిల్లలు కానీ ఏదైనా సరే అంటే నేను అదే చెప్తాను, అమ్మ అలా ఏదైనా పురుగు తినింది ఇంకో పక్షి తినింది అంటే అది చాలా పర్ఫెక్ట్గా ఉంది, మంచిగా ఉంది, మనం తినొచ్చు అని దాని అర్థం అని వాళ్ళకు కూడా నేను అర్థమయ్యేలా చెప్తాను అనమాట. పిల్లలకి వ్యవసాయం నేర్పించాలన్నది నా కోరిక అండి. చూద్దాం తీరిద్దో తీరదో. ఇక్కడ కూడా చాలా ఆకుకూరలు వేసా, అంటే గోంగూర, చుక్కకూర, పాలకూర. పాలకూర ఇప్పుడు కోసుకొచ్చిన దగ్గర వేసాను, ఇక్కడేమో చుక్కకూర, ఇంకా బచ్చల కూర కూడా వేసాను అనమాట. బాగా అన్నీ గోంగూర కూడా బాగా వచ్చింది. ఇప్పుడు అయిపోయింది, పీకేసేసాను, మళ్ళీ ఇప్పుడు వేయలేదు, అది అప్పటిది చాలా రోజుల క్రితంది. ఇంకా వీడియోస్ అన్నీ పెట్టేసేద్దామని చెప్పేసి వస్తున్నాను. ఇది చుక్కకూర. మనము చింతపండుకి ప్రత్యామ్నాయంగా చుక్కకూరను కూడా వాడుకోవచ్చు అనమాట. పులుపు ఉంటుంది, ఎక్కువ ఉంటే ఇంకా చింతపండు వేసుకునే పని లేకుండా చుక్కకూర పులుపు సరిపోయిద్ది, బాగుంటుంది. అసలు వేరే ఏ కూరలు కొనుక్కున్నా అండి ఆకుకూర వరకు చాలా సులభం మనం ఇంట్లో పండించుకోవటం. అంటే ఈ టెర్రస్ గార్డెన్ ఉండేవాళ్ళైనా ఎవరైనా చక్కగా ఆకుకూరల వరకు పండించుకోండి, వారంలో రెండు రోజులు వచ్చేలాగా. అసలుకి తోటకూర కూడా ఎంత బాగా పెరిగిద్దో కదా అసలు. మనం ఈ చిన్న చిన్న టబ్బుల్లో వాటిల్లో వేస్తే ఆకుకూరల వరకు అన్నీ పెంచుకోవచ్చు. గోంగూర, పాలకూర, చుక్కకూర, మెంతి కూర అయితే అసలు ఇంకా ఇంకా ఎంత సులభంగా పెరిగిద్దో, చిన్న పిల్లలు పెంచవచ్చు అనమాట. దాంతోనే మనకు ఒక మోటివేషన్ వచ్చేసేసి మనం వేరే కూడా పెంచేస్తాం.
ఈ మొక్కలు మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు మన దగ్గర ఉంటారు కదా అమ్మాయి వాళ్ళు, వాళ్ళు వాకింగ్కి వెళ్ళి వస్తా వస్తా అవి నారు తీసుకొచ్చారనమాట. అంటే అడిగే తీసుకొచ్చారు. ఇక్కడ అంతా మాకు చుట్టుపక్కల కొంచెం మిరపనారు అది వేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చెప్పారంట, అవి బజ్జీ మిరప మీకు ఎందుకు పనికిరావని చెప్పారంట. అయినా పర్లేదు ఇవ్వండి, మా మేడం నాటుకుంటారని చెప్పి తెచ్చారంట. నేను నాటాను, మిర్చి వస్తున్నాయి, బాగా వస్తున్నాయి, సరిపోయినన్ని. చిన్నవే సన్న మిర్చినే, వాళ్ళు అబద్ధం చెప్పారు, ఎందుకంటే తీసుకెళ్ళిపోతారేమోనని చెప్పినట్టున్నారు. నేను కూడా మిర్చి నారు పోసాను, వచ్చినాయి మన దగ్గరే కూడా వచ్చినాయి అనమాట. చూడండి, అయ్యో మందులు లేకుండా పండించిన మిర్చి. అసలు మిర్చికి ఎంత మందులు వేస్తున్నారంటే చెప్తున్నారు మిర్చి రైతులు, రోజు మందు కొట్టందే మిర్చి రావట్లేదని. కొంచెం వీలైతే తగ్గించేయండి, మిర్చి పౌడర్ తినడం తగ్గించేసేసి మిరియాలు మంచిగా, మిరియాలకు మందు కొట్టాల్సిన అవసరం ఉండదు. ఈ లంబసింగి అలాంటి ప్రాంతాల్లో మనకు మిరియాలు దొరుకుతాయి. మనకు మామూలుగా కారానికి అసలు ఫస్ట్ అయితే కసివింద అనే మొక్కని వాడేవాళ్ళంట, దాని తర్వాత మిరియాలు వాడుకుంటున్నారు. వీలైతే మిరియాల పొడి వాడుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా లేకపోతే ఇంకా లేదు కుదరదు అని అనుకుంటే మాత్రమే తక్కువ మొత్తంలో కారాన్ని వాడుకోండి. ఈ పురుగు మందుల వల్ల నష్టం ఏంటి అంటే ఈ పొట్టలో పేగుల్లో అల్సర్లు ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. మన శరీరానికి అది ఏంటో తెలియనప్పుడు దాన్ని ఏం చేసుకోవాలో తెలియదు. అలాంటప్పుడు ఈ క్యాన్సర్ రావడానికి కారణాలు వాటన్నిటికీ పురుగు మందులు కారణమవుతాయి. హార్మోన్లు ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఎలా పడితే అలా మనం ఫుడ్ అనేది ఈ కాలంలో చూసుకోకుండా తింటే కీరా. కాబట్టి వీలైనంత కొంచెం ఇంకా ఆ ఫుడ్కి మనం ప్రత్యామ్నాయం, ఇప్పుడు మిరియాలు ఉన్నాయి, అంత కల్తీ చెయ్యి అంటే పురుగు మందులు చల్లే అంత కల్తీ చేయరు. వాటికి ఏదో బొప్పాయి విత్తనాలు కలుపుతారంటండి, నేను విన్నాను. అది కల్తీ అంటే అవి చూసుకొని మనం తీసుకోవచ్చు కదా కళ్ళతోటి. కాబట్టి మీరు చూసుకొని దాన్ని వాడుకోండి రీప్లేస్మెంట్గా. ఏం చేస్తాం. ఇవి వచ్చేసి గోర్చిక్కుళ్ళు, ఇవి కూడా నాటాను. ఇవన్నీ మీకు వీడియోలు పెట్టలేదు నేను, ఈ పనులన్నీ చేసుకుంటా ఉన్నాను అనమాట. గోర్చిక్కుళ్ళు కూడా కాయలు వచ్చినాయి, కోసా. చూసారా ఎన్ని ములక్కాయలు ఉన్నాయో. ఈ మునగ చెట్టు ఇంకా తీసేయాలి, మళ్ళీ ఇప్పుడు కొట్టేస్తే మళ్ళీ ఫ్రెష్గా వచ్చిద్ది. మేము వారానికి ఒకసారి చక్కగా మునగాకు పప్పు కానీ మునగాకు పచ్చడి కానీ కూడా వాడుకుంటూ ఉంటాం. నేను ముందు వీడియోలో చూపించాను కదా ఆవాలు చల్లానని చెప్పేసి చూపించానా, షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఈ ఉండే ఆవాలు ఇలా వస్తాయి. ఇది ఎండిపోయిన తర్వాత మనం ఒక పట్ట మీద వేసుకొని వీటిని బాధేసామనుకోండి, ఆవాలన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో విత్తనాలు. ఇంకా ఈ లోపల ఉన్నాయన్నీ ఆవాలే, తీసి చూపిస్తా. పచ్చివి కొంచెం ఎండిన తర్వాత మనం బాదుకుంటే మనకి ఇంకా తాలింపుల్లోకి వచ్చేస్తాయి. బాగుంటుంది కూడా అండి ఆవాలు మనం చల్లుకుంటే. అలా పసుపు రంగు ఎప్పుడైనా ఈ సీతాకోచిలుకల్ని, తుమ్మెదల్ని, వాటిని చిన్న చిన్న పక్షుల్ని పసుపు రంగు అనేది చాలా బాగా ఆకర్షించిద్ది. మనకప్పుడు ఈ పరపరాగ సంపర్కం అనేది జరిగి మన తోటలో మంచిగా కాయలు కాయటం అలాంటిది జరిగిద్ది అనమాట. ఇది సేంద్రియ వ్యవసాయంలో ఒక వీటిని ఆకర్షించడానికి ఒక మంచి పద్ధతి. అందుకని ఎక్కువ పసుపు రంగు ఉండే బంతి పువ్వులు, మనం చూస్తే బీర ఇట్లా వేటికైనా కూడా పసుపు రంగు పూలే ఉంటాయి, కాకర. ఎందుకంటే ఆ పసుపు రంగు అనేది ఆకర్షిస్తుందంట వీటిని. అందుకు బా పాలినేషన్ ఒకదాని మీద ఎగిరి ఇప్పుడు ఆడపువ్వు మీద నుంచి మగ పువ్వు మీదకి, మగ పువ్వు మీద నుంచి ఆడపువ్వు మీదకి ఎగురుతుంది కాబట్టి దాని ద్వారా కాయ అనేది ఏర్పడుతుంది. అది పాలినేషన్ బాగా జరిగిద్ది. ఇవేంటో తెలుసా? బత్తాయి కాయలు. ఎన్నున్నాయో చూడండి చెట్టు నిండా. చిన్న చెట్టు కానీ అసలు రుచి కూడా ఎంత బాగున్నాయి అంటే తీయగా, మనం జ్యూస్ తీసుకోవడానికి కానీ వాటికి చాలా బాగున్నాయి. నేనైతే అంటే ఇట్లా వస్తాయా మన దగ్గర కూడా వస్తాయా అని అంత ఆలోచనలో ఉండేదాన్ని. కాకపోతే నా దగ్గరే నా తోటలోనే వస్తుంటే అదొక ఆనందం అనమాట. బోల్డన్ని వచ్చినాయండి. ఇంకా ఇట్లా చూసారా, ఇవి ఇవి పిచ్చి పుట్టగొడుగులా మంచిగా నాకు చెప్పండి. ఒకళ్ళు ఎవరో మన దగ్గరికి వచ్చారు చూడటానికి, వచ్చి వాళ్ళు చెప్తున్నారు అవి మంచి పుట్టగొడుగులేనండి తినొచ్చు అని చెప్పారంట. నాకు తెలీదు, మన దగ్గర ఉండే అమ్మాయి వాళ్ళకి చెప్పారంట మంచి పుట్టగొడుగులే తినొచ్చు ఏం కాదని చెప్పి. కానీ అవి పుట్టగొడుగు మామూలుగా పుట్టగొడుగు తినటం కూడా అంత మంచిది కాదంటండి. చిన్న చెట్టే కదా ఎన్ని ఉంటాయిలే అనుకున్నాను. బత్తాకాయలు మొత్తం కోసేసాను అనమాట. చెట్టు చాలా బరువుగా ఫీల్ అవుతుంది, రాలిపోతున్నాయి. ఇంకా మొత్తం అయితే బుట్ట కాయలు వచ్చినాయి బత్తాకాయలు ఒక్క చిన్న చెట్టుకి. అసలు ఆనందమే వేరు కదండి, మన చేతులతో మనం పండించి మనం నాటి, ఇది నా చేతులతో నేను నాటిన మొక్క, అది పెద్దదయ్యి ఇన్ని కాయలు ఇస్తే ఎంత ఆనందం. చూడండి ఎంత బాగుందో, బుట్టంతా నిండిపోయి కళకళలాడతా. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయలు హార్వెస్టింగ్ వీడియో చేసేసా తెలియకుండానే. ఇవి మా బాపట్ల వంకాయలు. మా బాపట్ల ఎందుకన్నానంటే నాకు చిన్నప్పుడు పొడుగ్గా ఉండే వంకాయ అస్సలు తెలియదండి. మా ఊర్లో ఈ కాయలే తెలుసు, లావుగా గుత్తి వంకాయలాగా ఉంటాయి కదా వంకాయ అంటే మాకు అదే తెలుసు. కానీ తర్వాత తర్వాత నేను ఇటువైపు అంటే ఈ ప్రకాశం జిల్లా వైపు అట్లా వచ్చిన తర్వాత కానీ నాకు పొడుగు వంకాయలు తెలియదు. తర్వాత తెలిసింది వాటిని బాపట్ల వంకాయలు అంటారంట కాయల్ని. ఓకే, మనకు వచ్చేది అయ్యే కావాలని అప్పుడు అనుకున్నాను. కొద్దిగా వంకాయలు కొద్దిగా బెండకాయలు ఉంటే కోసుకుంటున్నాను అనమాట. ఈ బెండ విత్తనాలన్నీ కూడా పెట్టింది నేనే.
ఏదో పచ్చడికైనా వస్తాయి. మా వరకు అయితే సరిపోతాయి. కానీ ఇంట్లో చెక్క పని జరుగుతుందండి. చెక్క పనికి వాళ్ళు వస్తున్నారనమాట. వాళ్ళకి వంట చేయాలంటే కొంచెం కొంచెం చాలు, మా వరకు అయితే సరిపోతాయి. అలాగే కొన్ని నిమ్మకాయలు బాగా పండినవి అయితే కోసుకుంటున్నా. కొన్ని నిమ్మ చెట్లు కూడా రెండు ఉన్నాయి. అలాగే మాకు వేరు పురుగు పడుతుందండి. దానికి నేను న్యాచురల్లో ఒక మందు చూసాము న్యాచురల్గా. అలాగే మేము వేపకాయలు కూడా వేసాము. అంటే వేప బాగా ఎండిన కాయలు ఉంటాయి కదా. ఇంకా ఏమన్నా రెమెడీస్ ఉంటే ఎవరికైనా తెలిస్తే చెప్పరా? ఈ వేరు పురుగుకి కొబ్బరికి కానీ వేరు పురుగు పట్టకుండా ఉండాలంటే ఏం వేయాలని. కొబ్బరిలో ఉప్పు వేయమని చెప్తున్నారు. మేము ఫస్ట్ నుంచి ఉప్పు వేస్తూనే ఉంటాం కొబ్బరికి. అయినా కూడా కొన్ని కొన్ని నిమ్మకి ఎక్కువ వేరు పురుగు పడుతుంది మా దగ్గర, నేను గమనించిన దాంట్లో. అలాగే కొబ్బరికి కూడా మా దగ్గర ఎందుకు ఎక్కువ వేరు పురుగు వస్తుందంటే, నేను ఆవు పేడ ఎక్కువ ఇట్లా వేస్తూ ఉంటాం కదా, తోటలోనే వేస్తాం కదా, పచ్చి పేడ వల్ల కూడా వేరు పురుగు వస్తుంది అని నేను విన్నాను. అందుకని ఈ మధ్య వేయట్లేదు, వేయకుండా దిబ్బ వేస్తున్నాము. కాకపోతే దిబ్బ వేస్తే వచ్చే నష్టం ఏంటంటే, మనకు వర్షం పడ్డప్పుడు అందులో ఉన్న రసం అంతా కారిపోయిద్ది, సత్తు అంతా. తర్వాత దాన్ని తీసుకొచ్చి వేసిన పెద్ద ఉపయోగం ఏముంటుంది అని చెప్పేసి ఈ పొట్ల చెట్టు నేను వేయకుండానే ఇంతకుముందు పొట్లకాయల నుంచి పడి మొలిసిందనమాట. ఎన్ని కాయలు ఇచ్చిందో, పడి మొలిస్తేనే ఎక్కువ కాసిద్ది అంటారు, నిజమే అది కూడా. ఇక్కడ నుంచి గులాబీలు కనకాంబరాలు అన్నీ తీసేపిస్తున్నానండి. ఎందుకంటే కాయట్లేదు, పుయ్యి పూలు పుయ్యట్లేదు మొత్తం, నీడ వచ్చేసింది పైన, అందుకని పూలు పూయట్లేదు. ఎండ తగిలే దగ్గర చేయించారు. నేనేం చేశానంటే అత్యాశతోటి ఎక్కువ చెట్లు నాటించేసాను మొత్తం. ఇంకా కొన్ని కొన్నిటికి ఇబ్బంది అవుతుందన్నమాట. ఇది కూడా నిమ్మకాయలే. అన్నట్టు పండగ పనులు ఎక్కడి వరకు వచ్చినాయండి? అందరూ మొదలు పెట్టేశారా? అరిసెలు, చెక్కలు, చక్రాలు చేశారా? మా చిన్నప్పుడైతే అవి చేసేసి రోజు పొద్దున్నే అన్నం కాకుండా టిఫిన్ కింద కూడా వాటినే పెట్టేవాళ్ళు అనమాట. చెక్కలు, చక్రాలు, అరిసెలే పెట్టేవాళ్ళు. అప్పుడు అది హ్యాపీగా ఉండేది. ఇప్పుడు తినమంటే తినలేం కానీ అప్పుడు అదే ఆనందంగా కూడా ఉండేదన్నమాట. దూలగొండికాయలు ఇది కూడా పడే మొలిసింది పోయిన సంవత్సరం నాటిన మొక్క అయితే. ఇవి వీటిని విత్తనాలు తీసుకొని దానిలో ఉండే విత్తనాలతోటి మనం టమాటోలో వేసుకొని వండుకుంటే బాగుంటుంది అన్నమాట. ఆ పప్పు ఒలుచుకొని, కానీ వలవాలన్నా కూడా వీళ్ళంతా నల్లగా అయిపోతాయి. అలా తోటలో తిరుగుతుంటే అబ్బబ్బా ఆ ఆనందమే వేరండి బాబు. నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది.
కానీ ఏదైనా కొంచెం మౌనంగానే ఉండాలి. మరీ ఎక్కువైనా కూడా మనం మెయింటైన్ చేయలేము. మన కనుసన్నల్లో చూడాలి అంటే రోజువారీ పనుల్లో మనం కొంచెం. తుఫాను వచ్చిన తర్వాత మా మొక్కలన్నీ చాలా ఇబ్బంది పడ్డాయండి. అప్పుడు ఈ వీడియో తీసినప్పుడు ఆదిమ్మ అంటే ఉన్నారు. నాకు ఇంతకుముందు ఫస్ట్ వేదాంశ చాలా చిన్న పిల్లాడప్పుడు నుంచి నాకు హెల్పర్గా ఉన్నారనమాట ఆవిడ. ఎప్పుడు నాకు ఆవిడ ఒక్కళ్ళే ఉన్నారు. వేదిక్ పెద్దవాడైపోయి ఐదు సంవత్సరాల దాకా నా దగ్గర ఉన్నారు. ఇంకా వయసు రీత్యా చేయలేను. ఈ ఇంటికి వచ్చినప్పుడు ఇంకా పైకి మెట్లు ఎక్కి దిగి చేయలేనులేమ్మా అని చెప్పి వెళ్ళారనమాట. ఎప్పుడన్నా వచ్చి వెళ్తూ ఉంటారు మన ఇంటికి. ఇదంతా క్యారెట్ పెట్టాను, అలాగే దొండ నాటాను, ఇంకా సొర లావుగా గుండ్రంగా ఉండే సొర నాటాను. విత్తనాలు అయితే ఏం రాలేదు. చిన్నోడు చూడండి గొడుగులాగా పట్టుకున్నాడు. దొండకాయలు ఏం వెయ్యకపోయినా చాలండి, ప్రకృతి తల్లి మనకి ఇచ్చేస్తుంది. కాస్త నీళ్లు పోస్తే చాలు. మరీ పొలాలైతే ఏమన్నా మందులు వేయాలేమో కానీ మనం ఇలా పెంచుకునేటట్టయితే అన్నీ కొద్ది కొద్దిగా మనకి ఇంట్లో కూరగాయలు సరిపోతాయి అన్నమాట. ఎన్ని దొండకాయలు వచ్చినాయి తెలుసా? కేజీ దొండకాయలు వచ్చినాయి చిన్న చెట్టుకి. అసలు కల అది కూర చేసుకొని తింటే ఎంత రుచిగా ఉన్నాయో, కూర ఎంత రుచిగా ఉందో అది. గనుపు గనుపుకి కాసింది. ఇక్కడ దొండ కూడా బాగా పండిస్తారండి మా దగ్గర, ఇక్కడ మేము ఉండే దగ్గర. దొండ ఇలా శాశ్వత పందిర్లేసి పండిస్తారు, బాగా కాస్తుంది కూడా. ఇదేమో ముళ్ళ వంక వంకాయ, ఇది ఒక రకం వంకాయ అన్నమాట. ప్రతిరోజు అన్నీ పట్టించుకుంటే అంత బాగా వస్తుందండి. వెనకట ఆడవాళ్ళు పొద్దున్నే లేచి పొద్దునకి రాత్రి రాత్రి చద్దన్నం, రాత్రి ఎక్కువ అన్నం వండేసి పొద్దున్నే తినేసేసి మధ్యాహ్నానికి వంట చేసి అక్కడ పెట్టేసి ఇంకా లెగిస్తే చిన్న ఎంత వయసు మీద పడిన వాళ్ళైనా సరే పొద్దున్నే కొంచెం కలుపులు తీయటమను, లేచిన దగ్గర నుంచి బయట ఇట్లానే ఏదో పని చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకేమో ఈ ఫోన్లు వచ్చేసినాయి, పెద్దగా మనం ఎక్కువసేపు పని చేయాలన్నా పెద్దగా ఇష్టం కూడా ఉండదు, చేయలేము.
వాళ్ళైతే ఎంతైనా ఎంతెంత మెల్లాలు ఉండే వెనకట్లు చెప్పండి. అందరికీ ప్రతి ఒక్కళ్ళకి పశు సంపద ఉండేది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఇంట్లోనే కూరగాయలు కాసేవి. ఏదో ఆ కందిపప్పు, చింతపండు, మళ్ళీ బియ్యం వేసుకుంటేనో లేకపోతే జొన్నలను, సజ్జలను అవి పెట్టేసుకుంటే ఇంకా వచ్చినవి ఏయో వండుకోవడం, లేకపోతే కందిపప్పు, మామిడికాయ పచ్చడి, నిల్వ పచ్చడి వేసుకోవటం. పాడు ఎలాగూ ఉండిద్ది కాబట్టి పెరుగు, పాలు. ఇదే వాళ్ళు మనలాగా అన్నీ క్యాలిక్యులేటెడ్గా తిన్నారా, అది తినాలి ఇది తినాలని లెగిసిన దగ్గర నుంచి తిని పని చేసేవాళ్ళు, అందుకే ఆరోగ్యంగా ఉన్నారు. మనకేమో తినటం క్యాలిక్యులేటెడ్గా తింటాం, పని కూడా క్యాలిక్యులేటెడ్గా చేస్తాం అన్నమాట. చాలా బరువుగా ఉంది నాకు. వర్ష నేను తీసుకొస్తానని గొడవ చేసి మరీ తీసుకెళ్తుంది అది. ఇంక పిల్లలకి కొన్ని రోజులు జ్యూస్, మాకు కూడా అట్లా అయిపోయినాయి అన్నమాట కాయలు. ఇంకా దాని తర్వాతే అమ్మకి బాగాలేదు, ఇంకొన్ని రోజులు అసలు పట్టించుకోలేదు. ఇక వీడియోస్ కూడా అప్పుడు ఆపేసానండి. అమ్మకి అసలు బాగాలేనప్పుడు వీడియోస్ కూడా తీయలేదు, అక్కడే తిరగడమే సరిపోయింది. కొంచెం డిప్రెస్డ్గా అనిపించింది, ఏంటి అప్పుడే అని భయం వేసింది. అట్లాంటి సందర్భం వచ్చినప్పుడు ఇంకా బాగా బాధ వేసింది అనమాట అట్లా అమ్మకు బాగాలేనప్పుడు. దాని తర్వాత అసలు వీడియో షూట్ చేయడం కూడా ఆపేసాను. నాకు బాగా గుర్తు, ఈ ఇది తీసిన తర్వాత రెండు రోజులకి అట్లా అనుకుంటా. నేను ఇక్కడ ఇంతకుముందు పాక వేశాను కదా ఎండాకాలానికి, అది తీసేసేటప్పుడు పైన ఒక్క అదే తీసేయండి, తాటాకులు మాత్రమే తీసేయండి, అదంతా తీసేయద్దు, నేనేమన్నా అల్లించుకుంటాను అని అడిగాను అనమాట మా వారిని. అడిగితే సరే అట్టు పెట్టుకో అన్నారు. ఇంకా డ్రమ్స్ అలాగే ఉన్నాయి, వాటిల్లో నేను పొట్ల, బీర అవి పెట్టుకున్నాను. సొర సొర ఒక్కటి రాలేదు కానీ పొట్లకాయలు మాత్రం బాగా కాస్తున్నాయి. బీరకాయలు ఏదో ఒకటో రెండో వచ్చినాయి కానీ బీరకాయలు కూడా అంత బాగా ఏం రాలేదు. పొట్లకాయలు మాత్రం వస్తున్నాయి అందులో కూడా, డ్రమ్స్లో కూడా. కానీ ఎందుకంటే నాకు అంత నమ్మకం అనిపించదు కుండీలల్లో బాగా పెంచడం, అది రావేమో అనిపిస్తుంది. ఎక్కువ పట్టించుకోవాలనుకుంటాం మనం. మట్టిలో వాటిని అయితే అంత పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు, నీళ్లు పోస్తే సరిపోయిద్ది. ఇంకా తర్వాత ధరణి ఈనింది, లక్ష్మి ఈనింది, పిల్లలు పుట్టారు. ఇంక ఇవన్నీ మీకు షార్ట్ వీడియోస్లో నేను ఎక్కువ చెప్తా వచ్చాను. అదే అప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకా అమ్మకి బాగాలేదు, నేను పెద్ద ఇక వీడియోస్ జోలికి రాలేదన్నమాట. కానీ అమ్మో ఎన్ని పర్సనల్ అదే బిజినెస్ నెంబర్కి ఎన్ని మెసేజెస్ అండి బాబు. వీడియోస్ కోసం ఎక్కువ వస్తున్నాయి మేడం, ప్లీజ్ మీరు వీడియోస్ పెట్టండి అని చెప్పి వాళ్ళు గొడవ నన్ను, వీడియోస్ గురించి ఎక్కువ మెసేజెస్ వస్తున్నాయి ఈ బిజినెస్ మెసేజ్ కంటే అని చెప్పేసి, మీరు వీడియోస్ పెట్టండి మేడం అని చెప్పేసి.
అయితే శివ అని పేరు పెట్టాను. ధరణి బాబు పుట్టాడు, అబ్బాయి. తొలి ఈత అస్సలకి నాకు పిండడం చాలా కష్టమైందండి. దానికి ఆ నిప్పుల్స్ ఓపెన్ అవ్వలేదన్నమాట. శివాకేమో అది నోట్లో పట్టట్లేదు తాగడానికి, బాగా ఇబ్బంది. గిర్రుతో నేను ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటాను. ఇప్పటికి కొంచెం ఇప్పుడంతా బాగుంది. వాటికేమో పాలు ఎక్కువ, పొదుగు వాపు వచ్చే సమస్య కూడా ఎక్కువ అనమాట. గిర్రలో వచ్చేసి, గిర్రంటే ఇది ఇలా ఉంటుంది, చెవుల కిందకి అలా. పాలు కానీ మంచిగా శ్రేష్టమైనవి. ఆ టైంకి ఖచ్చితంగా ఆంటీ ఉన్నారు. కొద్దిగా ఆంటీ ఎప్పుడన్నా ఉంటే నాకు హెల్ప్ఫుల్గా ఉంటారనమాట ఈ ఆవులు వాటిల్లో. కానీ ఆవిడ కూర్చోలేరు, కాలు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇక చూసారా, పొదుగు వాపు వచ్చింది. పొదుగు వాపు వచ్చి రక్తంలాగా వస్తుందన్నమాట. అదొక వైరస్. లక్ష్మి కూడా తర్వాత ఇంకొక రోజుకి లక్ష్మి కూడా మధ్యాహ్నం టైంలో ఇది ముడింగి నేనేసింది. లక్ష్మి రెండో ఈత అనమాట. అమ్మాయి పుట్టింది. ఇంకా గోల్డ్ గిల్లేసి తల్లికి పెడతారు. కొంచెం కాల్షియం అది కనీ నీరసంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి పెడితే వాటికి మంచిదంట. తల్లికి పెట్టేసి అమ్మాయి బుజ్జిది పుట్టింది, సురభి అని పేరు పెట్టాను. ఎంత అల్లరిదో చూపిస్తానండి, ఎంత క్యూట్గా ఉందో ఇప్పుడైతే. ఇంక వాటికి ఒక పూట పాలు ఏంటంటే వాటికే వదిలేసేస్తాను నేను. ఒక పూట కొద్దిగా మనకి ఇంట్లోకి ఎంత అవసరమో అంత పిండుకుంటాం. ఎక్కువేం వాడం, మేము తినే భోజనం కూడా ఒక్క పూటే కాబట్టి పెద్దగా ఏమీ మనకు అవసరం ఉండదు. ఇంకా అది చూడండి, ఇదిగో అంటే పుంగనూరు ఎంత క్యూట్గా ఉందో. ఇప్పుడు ఇంకా బాగా క్యూట్గా ఉంది, ఇంకా అప్పుడు అంతా ఏదో గందరగోళంలో ఉంది. కామన్గా ఇట్లా చూసిన వాళ్ళు ఏమంటారంటే అక్కడ కొంచెం నీట్గా ఉంచండి అది ఇదని సలహా ఇస్తారండి. అక్కడంతా నీట్గానే ఉంటుందండి అవి. కానీ ప్రస్తుతానికి అది ఈని ఉమ్మ నీరు, ఇప్పుడు మనకి ఎలా అయితే ఉమ్మ నీరు ఉంటుందో వాటికి కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అదంతా పగిలి ఆ నీరంతా అక్కడ పడి మాయబడి ఇలా ఉండడం వల్ల అలా కనిపిస్తుంది. కానీ అంతా మేము ప్రెమిసెస్ అంతా నీట్గానే పెడతాము. ఇంకా శివ అస్సలు పాలు తాగట్లేదు, ఇంకా తాగట్లేదు అని చెప్పేసి వాడికి ఇలా పాల డబ్బా తీసుకొచ్చి దాంతో పడుతున్నాను అనమాట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.